ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ప్రస్తుతం అంతా ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ లక్ష్మి గారు. సో మ్యామ్తో మాట్లాడి ఆ, అంటే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. ఇప్పుడు మీరు ఏమైనా ఒక నాలుగు రాళ్ళు వెనకేసుకున్నారా? ఇంతకు ముందు నాలుగు రాళ్ళు వెనకేసుకోవడం అంటే కొంచెం ఫైనాన్షియల్గా సెట్ అవ్వడం, బట్ ఇప్పుడు ఆ నాలుగు రాళ్ళు కాస్త కిడ్నీల్లో ఫామ్ అవుతున్నాయి. అండ్ ఇప్పుడు మనం వర్షాకాలంలో ఉన్నాము, చాలా తక్కువ వాటర్ తాగుతుంటాం అందరము. సో ఈ ఇష్యూస్, యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇవన్నీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే కిడ్నీలో స్టోన్స్ గురించి అవగాహన పెంచడానికి ఈ వీడియో చేస్తున్నాము. ఈ- ఈ వీడియో తర్వాత కూడా ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, దానికి కూడా క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాము. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
సో మనం చెప్పుకున్నట్టుగా ప్రతి వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వడం, యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఇవన్నీ ఆ, చిన్నవే బట్ చాలా ఎక్కువగా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో అసలు ఎందుకు ఫామ్ అవుతాయి?
అవును.
ఇప్పుడు వచ్చినప్పుడు ఒకటే ట్రీట్మెంట్, ఇప్పుడు నార్మల్గా ఏంటి స్టోన్స్ తొలగించడం అలా అంటూ ఉంటారు కదా, ఆపరేషన్ సర్జరీస్ వరకు కూడా.
అవునవును.
ఇంకా ఏమైనా మెథడ్స్ ఉన్నాయా మనం న్యాచురల్గా హీల్ చేసుకోవడానికి?
హా! హా! యాక్చువల్లీ కిడ్నీ స్టోన్స్ అంటే అన్నీ ఒకటే రకమైన స్టోన్స్ ఉండవు. మనకి three four kinds of stones ఉంటాయన్నమాట.
స్టోన్స్లో కూడానా?
స్టోన్స్‌లో కూడా కిడ్నీ స్టోన్‌లో కూడా రకాలుంటాయి.
ఓకే. ఇప్పుడు మనల్ని ట్రోల్ చేస్తారు, మీకు మ్యాచింగ్లు ఇష్టం కదా, శారీస్ అమ్మాయిలకి మ్యాచింగ్లు ఇష్టం అన్నట్టు స్టోన్స్లో కూడా మ్యాచింగ్ స్టోన్స్ ఉంటున్నాయి మీకు తగ్గట్టు అని చెప్పి.
<chuckles> హ్మ్.
అంటే ఫోర్ స్టోన్స్ అంటే సైజ్ వేరే ఉంటాయా లేకపోతే టైప్సా?
అది షేప్ వేరుంటాయి.
ఓకే.
షేపు, సైజ్ అన్నీ వేరుంటాయన్నమాట. జనరల్‌గా ఆక్సలేట్ స్టోన్స్ ఆక్సలేట్ స్టోన్స్ ఉంటాయన్నమాట. ఆక్సలేట్ స్టోన్స్ ఎలా ఉంటాయంటే ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. కొంతమందికి స్టోన్ చిన్నగానే ఉంటది. కానీ పెయిన్ చాలా ఎక్కువ ఉంటది. అండ్ స్టోన్ కూడా పాస్ చేసినప్పుడు బ్లడ్ పడతా ఉంటది. యూరిన్‌లో బెడ్ బ్లడ్ పడుతుంది అని చెప్పి చెప్తా ఉంటారనమాట. స్టోన్ ఫామ్ అయినప్పుడు. అవి ఇలాంటివి ఆక్సలేట్ స్టోన్స్.
ఓకే.
ఇవి ఏముంటాయి మనకి ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. ఆ స్టోన్ అన్నమాట. మనకి ఇసుక ఎలా ఉంటది మధ్యలో గుచ్చుకున్నట్లు ఉంటాయి కదా! సో, అట్లాంటివి. అవి చిన్న స్టోన్స్ ఉన్నా గానీ పెయిన్ ఎక్కువ ఉంటాయి. జనరల్ కార్బోనేట్ స్టోన్స్ ఎలా ఉంటాయంటే స్మూత్‌గా ఉంటాయి. సో, వాటికి ఏంటంటే అబ్స్ట్రక్షన్ అవుతాయి కానీ పెయిన్ ఎక్కువ రాదు. అవి ఉన్నట్టు కూడా తెలీదు.
ఓకే.
అందుకే కొంచెం పెద్ద పెద్ద సైజ్ వచ్చినంత వరకు కూడా మనకి అవేమి సింప్టమ్స్ కనపడనీయకుండా చేస్తాయన్నమాట. అవి అబ్స్ట్రక్ట్ అయితే తప్ప మనకి అర్థం కాదనమాట. యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఉంటాయి మనకి. మనం జనరల్‌గా ఎక్కువ ప్రోటీన్, హై ప్రోటీన్ తింటూ వాటర్ తక్కువ కన్జంప్షన్స్ చేస్తూ ఉంటే మనకి యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఫార్మ్ అవుతుంటాయి. ఇవన్నీ కాకుండా స్ట్రువైట్ స్టోన్స్ అని ఫార్మ్ అయితాయన్నమాట.
ఏంటివి?
స్ట్రువైట్ స్టోన్స్.
ఓ.
ఇవేంటంటే మనకి అసలు ఏమీ తెలీదు. జస్ట్ అది డిపాజిట్ అయ్యి డిపాజిట్ అయిపోయి almost two centimetres, five centimetres stone వరకు కూడా సింప్టమ్సే కనపడవు. అది ఏమైతుందంటే స్టాగ్ హార్న్ కాలిక్యులస్ అంటారనమాట. స్టాగ్ హార్న్ కాలిక్యులస్ అంటే మన కిడ్నీ షేప్ ఉన్నప్పుడు కిడ్నీలో ఇట్లా పెల్విసెస్ వస్తాయన్నమాట.
ఈ కిడ్నీ ఫిల్టర్ చేసిన యూరిన్ని ఈ పెల్విసెస్ నుంచి తీసుకొని యూరిటర్ నుంచి బయటకు వస్తుంది. జనరల్గా అలా జరుగుతుంది అనమాట. ఇదేంటంటే కింద డిపాజిట్ అయిపోతూ ఉంటుంది. ఏదైతే యూరిన్ మనకి ఆగిపోతుందో, స్టాగ్నెంట్గా ఉండిపోతుందో, అక్కడి నుంచి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతాయి. ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యి ఫీవర్స్ వస్తూ ఉంటాయి. జనరల్గా ఇలాంటి ఫీవర్స్ని జనరల్గా ఏమనుకుంటారంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది కాబట్టి ఫీవర్స్ వస్తున్నాయి అనుకుంటారు. బట్ స్టోన్ వరకు పెద్దగా ఆలోచించరు. బట్ రిపీటెడ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చి మనకి తగ్గుతున్నాయి, వెంటనే మళ్ళీ వచ్చేస్తుంది అనుకున్నప్పుడు better to have a scan. అప్పుడే మనకి స్టోన్స్ అనేవి బయటపడతాయి. ఇంకా వీటికి పెయిన్ ఎక్కువ రాదు. ఈ డిపో ఇది పెద్ద వరకు అయినంత వరకు కూడా పెయిన్ రాదు. పెయిన్ రాదు కదా ఏం లేదనుకుంటాం, కానీ ఆ స్టోన్ పెరిగిపోతూ ఉంటుంది. ఇలాంటి వాటికి సర్జరీస్ తప్ప వేరే ఆప్షన్స్ ఉండవు అనమాట అలోపతిలో. మనకి మోడర్న్ మెడిసిన్స్లో మనకి ఏంటి అంటే ఇవన్నీ కూడా ఎర్లీ డయాగ్నోసిస్ చేసుకునేటప్పుడు రిపీటెడ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయా రావట్లేదా, పెయిన్ వస్తుందా రావట్లేదా, పెయిన్ ఉన్నా లేకపోయినా సరే మనకి రిపీటెడ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు సెకండరీగా ఖచ్చితంగా ఒక స్కాన్ చేయించుకుంటే మనకి స్టోన్స్ ఉన్నాయా లేదా అనేది మనకి కరెక్ట్గా ఐడియా వస్తుంది అనమాట.
ఓకే.
సో అవి చూసుకోవడము, దాన్ని బట్టి మనకి మన ఏ టైప్ ఆఫ్ మెడిసిన్స్ కానీ థింగ్స్ కానీ తీసుకుంటే ఏ కైండ్ ఆఫ్ స్టోన్స్ కరుగుతాయనేది కూడా మనము తెలుసుకోవడానికి ఉంటుంది. జనరల్గా ఏంటంటే ఆక్సలేట్ స్టోన్స్ ఇవి ఇప్పుడు మీకు ముందు ఒకటి పెట్టాను, ఇవి చూడండి ఒకసారి.
ఓకే. పల్లేరుకాయల పల్లేరుకాయలు ముళ్ళు.
అవునండి. అవును. అవును.
ఏంటి ఇప్పుడు వీటితో మెడిసిన్ తయారు చేస్తారా?
ఆ! అవును.
వీటితో మెడిసిన్ తయారు చేస్తారా?
అవును.
ఓకే. మా నార్మల్గా టెంపుల్స్లో కానీ ఎప్పుడైనా ఆడుకుంటున్నప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో పల్లేరుకాయలు ఉండేవి కదా, అలా గుచ్చుకుపోయేవి. బట్ అవి మెడిసిన్ కోసం యూస్ చేస్తున్నారట. అండ్ ఇంకొకటి కూడా ఉంది కదా మ్యామ్, పల్లేరులో కూడా రెండు రకాలు ఉన్నాయా?
అవును. రెండు రకాలుంటాయి.
ఓకే.
ఇవి చిన్న పల్లేరు, ఇవి పెద్ద పల్లేరు.
ఓకే. ఇది కొంచెం ఏదో
సైజ్ పెద్దగా ఉంది.
పెద్దగా ఉంది.
అవును.
అంటే ఇది డ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఫ్లెష్ అలా మిగిలిపోతుంది కదా, అట్లా ఉంది.
హ్మ్.
ఓకే. ఈ రెండింటిని కిడ్నీ స్టోన్స్ కోసం యూస్ చేస్తారా?
రెండిటికి కిడ్నీ స్టోన్స్ కోసం యూజ్ చేస్తారు. యూరిన్ ఇన్ఫెక్షన్స్‌ని తగ్గిస్తది ఇది. కిడ్నీ స్టోన్స్‌కి పనిచేస్తది. యూరిన్ ఇన్ఫెక్షన్స్‌కి తగ్గిస్తది. మనకి వాపులు వచ్చేస్తూ ఉంటాయి బాడీలో, వాటర్ రిటెన్షన్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. సో దాన్ని ఏ కాంబినేషన్ తీసుకుంటే ఏ కైండ్ ఆఫ్ పీపుల్‌కి బాగా వర్క్ చేస్తుందనే చూడాలన్నమాట. మెయిన్లీ వీటి జనరల్‌గా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆయుర్వేదం మన నేచర్ అనేది ఒక హింట్ ఇస్తూ ఉంటుంది మనకి, ఇవి బాగా పనిచేస్తాయి అని చెప్పి. అట్లాంటిది ఇది కూడా గోక్షూర.
ఓకే.
సో మనకి ఆక్సలేట్ క్రిస్టల్స్ కూడా ఇట్లనే ఉంటాయి అన్నమాట.
ఓకే.
మన బాడీలో స్టోన్స్ చెప్పాను కదా, కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ ఫామ్ అవుతాయని చెప్పి, అవి చిన్నగా ఉన్నా సరే బ్లడ్ వస్తుంది, మనకి పెయిన్ వస్తుంది, యూరిన్లోంచి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం బ్లడ్ పడి యూరిన్ వెళ్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం క్రాస్ చెక్ చేసుకొని ఆక్సలేట్ స్టోన్స్ ఉన్నాయేమో అని చూసుకోవాల్సి ఉంటుంది అని. సో అట్లాంటి కైండ్ ఆఫ్ స్టోన్స్కి the best drug అని చెప్పొచ్చు మనం. కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్ని మనకి క్లియర్ చేయడానికి గోక్షూర చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఓన్లీ ఈ పౌడరేనా లేకపోతే ఇంకేమైనా మిక్స్ చేస్తారా ఇందులో?
దీన్ని పౌడర్ యాక్చువల్లీ మనకేంటంటే యాజ్ if మనం ఆహ్, చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి. ప్రైమరీగా ఎక్కువ పెయిన్ లేదు అనుకున్నప్పుడు, చిన్న స్టోన్స్ ఉన్నప్పుడు పెయిన్ తగ్గించుకోవడానికి మనకి ఈ దీన్ని పౌడర్ చేసి కొంచెం హనీ అండ్ పాలలో కలుపుకొని తాగుతూ ఉంటే క్రమంగా స్టోన్ తగ్గుతుంది.
హ్మ్. ఓకే.
సో, అలా చేసుకుంటే యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. స్టోను కరుగుతుంది.
హ్మ్.
సో, అట్లా అన్నమాట.
హుహు.
అలా యూజ్ చేసుకుంటూ ఉంటే మనకి సెట్ అయితూ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ కార్బోనేట్ స్టోన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కార్బోనేట్ స్టోన్స్ ఎలా ఉంటాయంటే సాఫ్ట్‌గా ఉంటాయి.
హ్మ్.
ఇలాంటివి barley water, it coconut water ఇట్లాంటివి కొంచెం తాగుతుంటే మళ్ళీ సెట్ అయిపోతూ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, వాటికి ఆ రెమెడీస్ సరిపోతుంటాయి. సో, మనకి ఏ టైప్ ఆఫ్ స్టోన్ ఉంది అన్న దాన్ని బట్టి రెమెడీస్ అనేది మనం మారుస్తూ ఉండాలన్నమాట.
ఓకే. హ్మ్.
అలా చేస్తూ ఉంటే బాగా డిఫరెన్స్ వస్తుంది. మీరు పాషాణ భేది అని విన్నారా?
హ్మ్. హ్మ్.
కొండపిండి చెట్టు.
హ్మ్. హ్మ్.
సో, కొండపిండి చెట్టు కూడా మనకి సేమ్ స్టోన్స్‌కి బాగా వర్క్ చేస్తాయి. కిడ్నీ స్టోన్స్‌కి బాగా పనిచేస్తాయి కొండపిండి చెట్టు ఆకులువి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వాటిల్ని ఎలా ఎలాంటి వాటికి తీసుకోవాలంటే పెద్ద పెద్ద స్టోన్స్ ఫార్మ్ అయితున్నాయి. ఇప్పుడు స్ట్రువైట్ స్టోన్స్ అలా ఫార్మ్ అయితున్నాయని చెప్పాను కదా!
హ్మ్.
అట్లాంటి వాటికి కొండపిండి చెట్టు బాగా వర్క్ చేస్తది. సో, ఏదైనా సరే స్టోన్ టైప్‌ని బట్టి మెడిసిన్‌ని మార్చుకుంటూ దాన్ని ఎలా వాడాలి? ఏ కైండ్ ఆఫ్ స్టోన్‌కి ఏ టైప్ ఆఫ్ మెడిసిన్ వాడుకుంటే మంచిది? ఏ టైప్ ఆఫ్ హెర్బ్స్ వాడుకుంటే మంచిదని తెలుసుకుంటే మనకేందంటే ఈజీగా కరిగించడానికి టైం పడుతుంది.
హ్మ్.
ఈజీ మనకి ఈజీగా అయిపోతుందన్నమాట.
ఓకే. ఓకే. ఈజీగా కరగడానికి ఓకే.
సర్జరీ వరకు వెళ్ళకుండా ఈజీగా కరిగించుకోవచ్చు మనం.
ముందుగానే హుహుహు. ఓకే. సో, కిడ్నీ స్టోన్స్‌లో కూడా టైప్స్ ఉంటాయంట. ఆ టైప్స్‌ని బట్టి కూడా మెడికేషన్ ఉంటుంది. ఎవరికైనా ఆహ్, అర్లీ స్టేజెస్‌లో ఉన్న వాళ్ళకి దీన్ని తప్పకుండా ట్రై చేయొచ్చు. అండ్ ఆహ్, ఆహ్, ఒకవేళ మనకి ఫామ్ అయినప్పుడు అది సివియారిటీ ఫేస్ చేస్తున్నప్పుడు తప్పకుండా మనం ఒక డాక్టర్ సజెషన్ అయితే తీసుకొని వెళ్ళాలి. ఏ యూట్యూబ్ వీడియో పనిచేయదు మీకు. ఆహ్, అర్లీ స్టేజెస్‌లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది పనిచేస్తుంది. అండ్ మీరు చెక్ చేయించుకోవాలి, మీ సైజ్ ఎంత ఉంది, ఏ టైప్ ఆఫ్ స్టోన్ ఉంది మీకు అని చెప్పి. ఇప్పుడు ఆహ్, తా కానీ, టా కానీ అవి పలకలేకుండా ఉంటారు. బట్ దీనికి అలోపతి కన్నా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ఆయుర్వేదంలో ఏదైనా మెడిసిన్ ఉందా? అంటే జనరల్‌గా ఆహ్, నార్మల్‌గా న్యాచురల్‌గా వచ్చే ప్రకృతి పరంగా వచ్చే వాటిని యూస్ చేసుకొని దీని నుంచి బయటపడచ్చా? ఈ విషయం గురించి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే అండి. బాగున్నాను.
సో ఏడిహెచ్డి నిజంగా high
Hyper active disorder.
hyper Active disease, అలాగే ఇది ఆటిజము, ఈ రెండిటికి ఈ మధ్య చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి ప్రతి హాస్పిటల్లో కూడా.
ఆటిజం.
మరి అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది? ఇప్పుడు దాని నుంచి మనం అవుట్కమ్ చేయాలి, బయటకు రావాలి అంటే మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది?
మీరెప్పుడన్నా ఇది విన్నారా? వస పిట్టలాగా వాగుతూ ఉంటావు ఎందుకురా బాబు అని? కొంచెం
అంటే చిన్నప్పుడు నీకేమైనా వస ఎక్కువ పోసారా?
ఆ!
ఎప్పుడు మాట్లాడుతూ ఉంటావు అంటారు కదా.
ఆ!
హ్మ్, హ్మ్.
జనరల్‌గా వసపిట్ట అనేది ఒక ప్లాంట్.
ఎక్కువగా మాట్లాడే వాళ్ళని హ్మ్.
ఎక్కువ మాట్లాడే వాళ్ళని, ఎక్కువ హైపర్ యాక్టివ్ ఉండే వాళ్ళని వీళ్ళని జనరల్‌గా వసపిట్టతో పోలుస్తూ ఉంటారు.
<chuckles> మాట్లాడుతూ ఉండేవాళ్ళు.
టకటకటక మాట్లాడుతుంటే కుకు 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 అంటూ ఉంటుంది. సో, అలాగనమాట.
హ్మ్, హ్మ్.
జనరల్‌గా ఏంటంటే ఈ వస కొమ్ము అంటారు. ఇది ఒకసారి చూడండి. ఇది నేను తీసుకొచ్చాను ఇవాళ.
ఓహో, ఇదేనా?
ఆ!
ఓకే. వస కొమ్ములు ఇవా?
ఆ! ఇవి వస కొమ్ములు.
సో, మరి ఎప్పుడు తెలీదు చెప్పడమే కానీ.
వస కొమ్ముల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి.
ఓకే. ఇది
సో అది పెద్ద వస.
ఓకే. అంటే అందులో కూడా
మహాభారీ వచ అంటారు. భారీ వచ ఆ, దాంట్లో కూడా రకాలు ఉంటాయి.
ఓకే.
ఇది చిన్న వచ.
అంటే దేని వల్ల బెన్- ఉండే బెనిఫిట్స్ దాని వల్ల విడివిడిగా ఉంటాయా?
దానికి ఉంటాయి.
ఓకే.
ఉంటాయి.
ఓకే, సిమిలర్ గానే ఉంది కొంచెం, స్మెల్ సిమిలర్ గానే ఉంది.
ఆ! స్మెల్ సిమిలర్ గానే ఉంటుంది.
ఓకే.
దీన్ని స్వీట్ ఫ్లాగ్ అంటారు.
ఉమ్, ఉమ్,
మనకి వాసన చూస్తే తీయగా అనిపిస్తుంది, కానీ కొంచెం చిరు చేదు ఉంటుంది, కొంచెం తీపిలా ఉంటుంది, కొంచెం కషాయరసం అట్లా అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దీన్ని జనరల్గా ఏం చేస్తారు, మన పాతకాలంలో ఎంత వేసేవాళ్ళు, జస్ట్ దాన్ని కొంచెం నానబెట్టి కొన్ని రెండు రెండు చుక్కలు వస వస అది పాలు పోసి వసకొమ్ముని అరిగిస్తారు.
ఉమ్, ఉమ్,
అరిగించి మన చేతికి ఎంత వస్తుంది, చాలా కొంచెం వస్తుంది, అది పోసేవాళ్ళు.
ఉమ్,
జనరల్గా ఏంటి అంటే ఎక్కువ వాడకూడదు, ఎక్కువ వాడకూడదు అంటే మనకి ఎంత డోస్ ఉంటుందో అంత డోసే మనం పిల్లలకి ఇస్తాం జనరల్గా.
ఉమ్, ఉమ్,
అంతవరకు చేసుకుంటే ఏ టాక్సిసిటీ రాదు పిల్లలకి.
హ్మ్.
అండ్ ప్లస్ బెనిఫిట్స్ ఉన్నాయి కూడా చాలా ఉన్నాయి. సో అలాంటి బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం దాన్ని చూసుకుంటూ పోవాలి, మనం నెగిటివ్స్ కంటే కూడా. మనకి ఈ మధ్య నేను చాలా మందిని అబ్జర్వ్ చేశానంటే డా పలకడం రావట్లేదు, డా ప్లేస్లో తా పలికేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మనం ముద్దు ముద్దు మాటలని ఇవాళ అనుకుంటాం, కానీ మనం దాన్ని కరెక్ట్ చేయకపోతే మనకి వాడు తనకి ట్వంటీ ఇయర్స్ వచ్చినా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా దాంట్లోనే ఉండిపోతారు.
హుహు. ఉమ్, ఓకే.
సో వాయిస్ అనేది క్లారిటీ రాదు అన్నమాట.
ఉమ్, ఉమ్,
అట్లాంటి వాళ్ళకి ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది మనకి.
ఉమ్,
జనరల్గా ఏంటంటే ఇది బ్రెయిన్కి కాగ్నిటివ్ ఫంక్షన్ ఉంటుంది అని చెప్పి కూడా దీన్ని రీసెర్చ్ చేయబడింది అనమాట.
ఉమ్, ఉమ్,
సో మనకేంటి అంటే బ్రెయిన్ న్యూరాన్స్ నుంచి కూడా ఇది ఎఫెక్ట్ చేస్తుంది, సో స్టిమ్యులేట్ చేస్తుంది.
ఉమ్,
సో అది చాలా బాగా పనిచేస్తుంది అని చెప్తారు. మనకి స్వరపేటిక ఉంటుంది కదా, లారింగ్స్ అంటారు, అది కూడా ఏంటంటే ఒక్కోసారి వాస్తుంది, వా వాస్తుంది ఒక్కోసారి పెరాలసిస్ కూడా వస్తుంది.
హ్మ్.
కొంతమందికి మొత్తం బాడీ అంతా బాగుంటుంది, బట్ మొహం మాత్రమే మూతి వంకర పోవడం, కళ్ళు ఇలా సగం కళ్ళు డ్రూప్ అవ్వడం, ఇట్లాంటివి వస్తూ ఉంటాయి.
ఉమ్, హుహు.
దాన్ని ఫేషియల్ పాలసీ అంటారు.
ఉమ్,
అట్లాంటి వాళ్ళకి కూడా ఈ వసకము చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
దీన్ని పాలల్లో వేసుకొని గార్గ్లింగ్ చేస్తాం అనమాట.
ఉమ్,
మనం గార్గ్లింగ్ చేస్తే కూడా అది స్టిమ్యులేట్ చేస్తుంది, అక్కడ లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్స్ అన్నిటిని తగ్గిస్తుంది, ఇది కొంతవరకు పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎక్కువ ఫేషియల్ పెరాలసిస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇది గార్గ్లింగ్ చేయకూడదు, ఎందుకంటే లోపలికి మింగేసి అంటే ఆపుకోలేకపోతారు వాళ్ళు, మింగేసే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అలాంటి వాళ్ళు డైరెక్ట్గా తాగొచ్చు కూడా మనకి.
ఉమ్,
But dosage is very important.
Okay.
ఏదన్నా సరే, అన్నమైనా సరే ఏదన్నా సరే, నువ్వు ఎక్కువ తింటే అది రోగమే తెస్తుంది.
ఉమ్,
సో డోస్ అనేది చెప్పకుండా ప్రతిదానికి ఇది తింటే ఇది వచ్చేస్తుంది అనకూడదు మనం జనరల్గా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అన్నం కూడా ఎక్కువ తింటే కూడా ప్రాబ్లం వస్తుంది కదా. సో దానికి పర్టికులర్ డోసేజ్ అనేది ఉంటుంది దీనికి.
హ్మ్. ఓకే.
మనకి దీనికి చాలా కొంచెం సరిపోతుంది, ఆ కొంచెం కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది.
ఉమ్,
మనకి ఏంటంటే వన్ ట్వంటీ ఫైవ్ ఎంజీ సరిపోతుంది. అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్ అంటే ఇంత వస్తుంది.
ఉమ్.
ఇంత కొంచెం పౌడర్ చాలు. అంత కొంచెం చిటికెడు పౌడర్ వేసుకొని మనం పాలల్లో కలుపుకొని తాగినా కానీ మనకి న్యూరో జనరేటర్గా వర్క్ చేస్తుంది అనమాట. అంటే బ్రెయిన్ న్యూరాన్స్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది.
ఓకే.
సో ఈ స్పీచ్ డిజార్డర్స్ వాళ్ళకి వీళ్ళందరూ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ రెండు వచలు చూపించాను కదా, సో రెండు డిఫరెంట్ ప్లాంట్స్. ఇది అకోరస్ కలామస్, ఇది ఆల్పీనియా గలాంగా అంటారు.
ఓకే.
ఇది మహాభారీ వచ అన్నమాట. దీన్ని హైమవతి వచ అని కూడా అంటారు. జనరల్గా ఏంటంటే హిమాలయన్ ప్రా అలాంటి వాటిల్లో ఎక్కువ కోస్టల్ ఏరియాస్లో బాగా పెరుగుతుంది. ఈవెన్ చైనా వాళ్ళు, చైనా, ఇండోనేషియా, థైలాండ్ వీళ్ళందరూ కూడా ఈ మహాభారీ వచ చూపించాను కదా, ఈ మహాభారీ వచని బాగా యూజ్ చేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఇది కొంచెం మనకి వంటల్లో మనం అల్లం వేసుకుంటామా, ఈ పచ్చిదాన్ని అల్లంలాగా కట్ చేసుకొని కూరల్లో వాడుకుంటారు వాళ్ళు. సూప్స్లోను, వాళ్ళు వాళ్ళు చేసే కర్రీస్లోను అలాంటి వాటిల్లో దీన్ని వా దీన్ని వాడుతూ ఉంటారు అనమాట. సో న్యూరోజెనెటిక్ ఫంక్షన్ ఉంటుంది అని చెప్పి. సో మనమే మన ట్రెడిషన్స్ ఆపేస్తున్నాం, మిగతా వాళ్ళందరూ కూడా చైనీస్ కానీ థైలాండ్ కానీ వాళ్ళు కల్నరీ వాటిల్లో కూడా బాగా యూజ్ చేస్తున్నారు. సో ఇవి ఇవి ఇలా వాడుకుంటే మనకి బాగా పనిచేస్తుంది.
ఓకే.
మనకి ఏంటంటే వచ కొంచెం డోస్ ఎక్కువ అయితే ప్రాబ్లం అనిపిస్తుంది, కానీ వంటలా కూడా వాడేసుకోవచ్చు మహాభారీ వచ అనేది. సో అది కూడా మంచి న్యూరో జనరేటర్. సో ఈ రెండు రకాలు ఉంటాయి. కొంతమందికి వచకి కొంచెం కష్టం అనిపిస్తున్నప్పుడు కానీ, మోషన్స్ ఎక్కువ అవుతున్నా కానీ, బ్లోటింగ్ వస్తుంది అనుకున్నా కానీ ఈ మహాభారీ వచకి అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
ఓకే.
సో దీన్ని మంచిగా వాడుకోవచ్చు మనం. సో ఏదైనా సరే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాని ఆల్టర్నేట్ గా ఏముంది అనేది చూసుకున్నప్పుడు ఈ మహాభారీ వచ అనేది మీ ముందు ప్రెజెంట్ చేశాను ఇవాళ.
ఓకే మ్యామ్, మీరు అన్నట్టుగా డోసేజ్ ఇప్పుడు చిన్నపిల్లలకి ఒకలాగా పెద్దవాళ్ళకి ఒకలాగా వేసుకోవడం ఉంటుంది కదా, చిన్నపిల్లలకి ఎలాగా, పెద్దవాళ్ళకి ఎలాగా, అండ్ ఏ ఏ టైమ్స్లో ఇది యూజ్ చేస్తే మంచి బెనిఫిట్స్ ఉంటాయి?
అవును. అవును. యా, ఎస్, మంచి క్వశ్చన్ అండి. జనరల్గా ఏంటంటే మన పిల్లలకి వేసినప్పుడు జస్ట్ మనకి అది ఒక వన్ వన్ గ్రామ్ కూడా రాదు, వన్ వన్ పాయింట్ టూ సంథింగ్ అట్లా కొంచెం మనం అరగదీస్తే మనం చేతికి ఎంత వస్తుందో క్వాంటిటీ అంత సరిపోతుంది. మిల్లీగ్రామ్స్ కంటే తక్కువే వస్తుంది. టెన్ టెన్ మిల్లీగ్రామ్స్ కూడా రాదు నాకు తెలిసి, అంత అంత కొంచెం వస్తుంది దాంట్లో అరగదీస్తే. అదే ఇస్తారు మన పెద్దవాళ్ళు కూడా, ఎక్కువ ఎక్కువ పుయ్యరు. సో మంచిది కదా అని చెప్పి ఎక్కువ యూజ్ చేయకూడదు. దాన్ని అరగతీసి మనకి వన్ టూ గ్రామ్స్ సరిపోతుంది బిడ్ బిడ్డల వరకు. ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ బేబీస్ వరకు మిల్లీగ్రామ్స్లోనే సరిపోతుంది. జనరల్గా ఏజ్ పెరిగే కొద్దీ మనము వన్ ట్వంటీ ఫైవ్ ఎంజీ నుంచి వన్ గ్రామ్ వరకు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో దాన్ని ఏంటి అంటే ఆ ఏజ్ని బట్టి చూసి, వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బట్టి చూసి మనం చేస్తూ ఉంటాం.
ఓకే.
ఈవెన్ టెన్ గ్రామ్స్ వరకు కూడా యూజ్ చేసినా కానీ మీకు సైడ్ ఎఫెక్ట్స్ రావు అని చెప్పి రీసెర్చ్లో కూడా చెప్పారు. బట్ టెన్ గ్రామ్స్ మనం ఏం అడ్వైజ్ చేయం. మనకి ఏంటంటే అపస్మారం అని పెద్ద పెద్ద ఎపిలెప్సీస్ వస్తాయి చూసారా, ఇలా ఫిట్స్ అంటారు. ఫిట్స్ వచ్చి పడిపోయే వాళ్ళకు కూడా ఈ ఇది బాగా వర్క్ చేస్తుంది అని చెప్పి రీసెర్చ్ చెప్పున్నారు. సో అట్లాంటి వాళ్ళకి మనం డోసేజ్ ఎక్కువ ఇస్తూ ఉంటాం జనరల్గా. ఈ జనరల్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండి మన స్పీచ్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి అయితే one twenty five to five hundred M G వరకు సరిపోతుంది మనకి.
ఓకే.
అట్లా ఇచ్చినా కానీ మనకి ఏం సైడ్ ఎఫెక్ట్స్ రావన్నమాట. సో అంతకు మించి క్వాంటిటీ ఇవ్వకూడదు మనం.
అలా వాడుకోవచ్చు. పాలతో ఎక్కువ తీసుకుంటూ ఉంటాం మనకి. ఈ బ్లోటింగ్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి కూడా మనం ఇది వాడచ్చు. కొంతమందికి పాలు పడవు, పాలు పడకుండా కొంచెం గ్యాస్ ఫామ్ అయిపోతుంది పాలు తాగితే అనుకున్న వాళ్ళకి ఇది వాటర్తో కూడా ఇవ్వచ్చు.
ఓకే.
ఉట్టిగా నానబెట్టేసేసి దాన్ని అరగతీసేసి దాన్ని నీళ్ళలో కలుపుకొని కూడా తాగొచ్చు. అట్లాంటివి ఉన్న ప్రాబ్లమ్స్ పోతాయి. ఈవెన్ దీనికి మనకి చిన్న పిల్లలు నులి పురుగులు కూడా ఫామ్ అవుతూ ఉంటాయి కదా, అవి కూడా అవి కూడా ఇది ఎఫెక్టివ్ గా తగ్గిస్తుంది అని చెప్పి కూడా రీసెర్చ్ చెప్పబడింది.
ఓకే.
సో ఇట్లా మనం యాజ్ ఏ ఫుడ్ లాగా తీసుకోవచ్చు.
అంటే ఒక్కటే వచ్చా కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి కదా.
ఉన్నాయి.
ఆ డోసేజ్ తెలుసుకొని ఎన్నాళ్ళు వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి అనేది చేస్తే మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి.
ఉంటాయి.
ఓకే. ఓకే ma'am.
కొంచెం కొంచెంగా వాడుకున్నప్పుడు మనం సిక్స్ మంత్స్ వాడుకున్నా ఏమీ అవ్వదు. పిల్లలకి చాలా రోజులే పోసేవాళ్ళు అప్పుడు. కొంత మంచిగా వచ్చేంత వరకు, వాళ్ళకి బ్రెయిన్ మంచిగా డెవలప్ అవుతున్నంత వరకు కూడా పోసేవాళ్ళు, ఏం అయ్యేది కాదు. వాళ్ళంతా వాడారు కాబట్టి మన పెద్దవాళ్ళు కూడా ఇప్పటికి కూడా చాలా మందికి, మన ఇండియన్స్కి మనం చూసింది ఎవరికి పెద్దవాళ్ళు కూడా అల్జీమర్స్ చాలా తక్కువ చూస్తాం మనం. ఈ ఫారిన్ కంట్రీస్లోనే ఎక్కువ అల్జీమర్స్ చూస్తుంటాం, ఎందుకంటే అప్పటికి అప్పుడు వాడిన వస్తే వాళ్ళకి ఇప్పుడు కూడా పనిచేస్తుంది కాబట్టి.
ఓకే.
సో మనం ఏంటంటే ఇప్పుడు నెమ్మదిగా ఆ ట్రెడిషన్స్ నుంచి బయటకు వచ్చేస్తున్నాం.
ఓకే. అన్నీ మర్చిపోతున్నాం. ఎస్ ఎస్
దానివల్ల మనకి ఇప్పుడు తొందర తొందరగా మనకి అల్జీమర్స్ కనిపించడం, పాతకి ఆగిపోయిన రోగాలన్నీ మనకు కూడా, అంటే ఫారెన్ లో కనపడుతున్న రోగాలన్నీ మనకి కూడా వచ్చేస్తూ ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు ఇది దీని మీద కూడా ప్రచారాలు జరుగుతున్నాయి కదా మేడం, అది డేంజరస్, పిల్లలకి ఇవ్వకూడదు, సమ్ ఏదో ఇష్యూస్ వస్తాయి దానివల్ల అని చెప్పి.
అవును. అవును. ప్రతిదీ డేంజరస్, ఉప్పు కూడా డేంజరస్ ఎప్పుడు డోస్కి మించి వాడినప్పుడు. సో ఏదన్నా సరే ఇది డేంజరస్ అన్నప్పుడు ఎంత క్వాంటిటీలో డేంజరస్. పారాసిటమాల్ కూడా థౌసండ్ ఎంజీ దాటితే డేంజరస్, లివర్ లివర్ డీటాక్స్ చేస్తుంది. కానీ పారాసిటమాల్ డేంజరస్ అని మనం మాట్లాడం కదా.
అవును.
సో అలాగే అందరు కూడా తెలుసుకొని ప్రతిదీ డేంజరస్ అనే ముందు ఎంత క్వాంటిటీలో ఇస్తే డేంజరస్ అనేది తెలుసుకొని కొంచెం మాట్లాడితే బాగుంటది అని చెప్పి నాకు అనిపిస్తుందండి.
ఓకే. ఓకే. సో ఏదైనా నిజంగా కదా, మనం ఆకలేసిందని తింటాము, అది మంచిగా పనిచేస్తుంది, మన బాడీకి న్యూట్రిషియస్ వాల్యూస్ ఇస్తుంది. కానీ అదే అన్నాన్ని మనం రోజు ఒక్కొక్క ముద్ద పెంచుకుంటూ వెళ్తే మళ్ళీ అదే విషంగా మారుతుంది. కాబట్టి ఈ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. మీరు కూడా ఏదైనా ఇష్యూస్ మీ పిల్లల్లో మాటలు రాకుండా ఉన్నా కానీ, నత్తిగా పలుకుతున్నా కానీ వెంటనే ఒక డాక్టర్ని సంప్రదించి వాళ్ళ డెసిషన్ త్రూ ఇంత వాడాలి, ఈ డోసేజ్ వాడాలి, ఈ టైంలో వాడాలి, అవి తెలుసుకొని వాడండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం బయటపడచ్చు. Thank you ma'am, thank you so much.
Thank you.